ఊరు ఆనుకొని కేవలం రెండు ఎకరాల యాభై సెంట్ల మాగాని పది లక్షల రూపాయలు మాత్రమేనండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. కనిగిరి టు పామూరు మధ్యలో ఉంటుంది. కనిగిరి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. విలేజ్కి సెకండ్ బిట్గా ఉంటుందండి. ఊరు ఆనుకొని మీరు ఫస్ట్ వీడియోలో చూసుకున్నట్టయితే ఊరు కూడా చూపించుంటానండి, దారి కూడా చూపించాను. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదండి. టైటిల్ విషయానికి వచ్చేసరికి క్లియర్ టైటిల్, పక్కా రిజిస్ట్రేషన్ అండి, సెటిల్మెంట్ ల్యాండ్ అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ప్రజెంట్ అయితే మాగానండి ఈ రెండు ఎకరాల యాభై సెంట్లు. ధర విషయానికి వచ్చేసరికి ఒక మొత్తంగా కలిపేసి పది లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నాయండి. ఒక బోర్లో అయితే మోటార్ ఇరుక్కొని పోయడం వల్ల ఆ మోటార్ రన్నింగ్లో లేదండి. ఇంకొక మోటార్ అయితే చూశారు కదా, ఇది మోటార్ అండి. రెండు రెండున్నర ఇంచు వాటర్ అయితే వస్తాయండి ప్రస్తుతానికి ఒక మోటార్లో. ఇంకొక మోటార్ అయితే మాత్రము మోటార్ ఇరుక్కొని పోయిందండి లోపల. ప్రజెంట్ అయితే కొంత పొలంలో చొప్ప పశువులకి మేతగా వేసుకొని వాడుతూ ఉన్నారు. మిగతాదంతా మాగానండి, వరి పండుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, చాలా అంటే చాలా తక్కువలో ఈ పొలం వచ్చేస్తుందండి. ఇలాంటి పొలాలు రేరుగా వస్తుంటాయి. అన్ని విధాల అనుకూలమైనటువంటి పొలం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. రెండున్నర ఎకరా విస్తీర్ణం అండి. మొత్తం వచ్చేసరికి పది లక్షల రూపాయలు. రెండు బోర్లు ఉన్నాయి. ఊరికి సెకండ్ బిట్గా ఉంటుందండి, అంతే. జస్ట్ ఊరు ఆనుకున్నట్టుగానే పొలం ఉంటుంది. పది లక్షల రూపాయలండి, రెండు ఎకరాల యాభై సెంట్లు, కనిగిరి దగ్గర, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుంది.